హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే 30 రోజులు సముద్రంలో బోట్లో ఎలా ఉంటారు, ఎలాంటి ఫుడ్ తింటారు, వర్షము గట్రా వస్తే ఎక్కడ పడుకుంటారు, ఒకవేళ సముద్రం మధ్యలో ఉండగా తుఫాను గట్రా వస్తే ఏం చేస్తారు, ఇలా అన్ని విషయాలు అయితే చెబుతాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక లైక్ చేసుకోండి, అలాగే ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని అయితే నొక్కేయండి. ఈరోజు వేటకైతే తీయగానే మేమైతే వలేస్తున్నాము, ఎందుకంటే మేము ఎప్పుడు వచ్చింది అయితే తాడు వేటకు అనమాట. ఈ తాడు వేటలో మనకు ముఖ్యంగా కావాల్సినవి అయితే ఎర్రలు. ఈ ఎర్రలు మనకు బాగా దొరికితేనే మనకు తాడు వేటకు చేపలు అయితే లాగుతాయి అనమాట. ఎర్రలు అంటే ఎలాంటివి అంటే కడిమిందులు, అలాగే చిన్న చిన్న చేపలు అనమాట. ఈ చిన్న చిన్న చేపలకి కడిమిందులకి అయితే మనకు పెద్ద పెద్ద చేపలు అయితే లాగుతాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మేము ఆ ఎర్రల కోసం అయితేనే వలేస్తున్నాం. వలేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమైనా కొంచెం ఏం తగిలేసినా సరే వల కూడా చిరిగిపోద్ది, అప్పుడు మనకి ఎలాంటి ఎర్రలు కూడా రావన్నమాట. అలాగే మన చేతులు కాలు కూడా అందులో మొలబడిపోతే లోనికి తీసుకెళ్ళిపోయి చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అంత డేంజర్ అనమాట. ప్రతిదీ విషయం బోట్లో ప్రతి విషయం కూడా చాలా చాలా డేంజర్తో కూడుకుంది. ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. సో ఇంతవరకు వెళ్ళింది పీస్ అనమాట. ఇక్కడ నుంచి అయితే చైన్ చూస్తున్నారు కదా, అది కేగల, ఈ పైన పంపించింది ఈ బోయలు కట్టినవన్నీ మేఘాలు అనమాట. సో ఈ కేగల గట్ర లాగినప్పుడు అయితే ఫిజికల్ కూడా చాలా చాలా పెయిన్ ఉంటుంది. సో గట్టిగా ఉంటుంది అనమాట. మన వాళ్ళు అయితే లాగేస్తారు. వల అయితే ఇప్పుడైతే నీట్గా ఆచేసుకొని చూస్తారా, గుల్లలు అయితే బాతిలుగా రించుతున్నారు. సో అవన్నీ కలకంట నీట్గా అయితే వల వేయాలి. కొంచెం కొంచెం డిఫరెన్స్ అయినా సరే వల మొత్తం తెగిపోద్ది అనమాట. అవన్నీ చూసుకొని అయితే వల వేయాలి. వల వేసిన తర్వాత ఇదిగో చూస్తున్నారు కదా, ఇది ఫిష్ ఫెండర్ అనమాట. ఇందులో మీకు చిన్న చిన్న చేపల్లా కనిపిస్తున్నాయి కదా, సో అక్కడైతే కొన్ని చేపలు ఉన్నాయని అర్థం అనమాట. అవి చూసి అయితే అలా వల ఏడుస్తాను. వల అయితే వేయగానే అయితే మామూలుగా లేదు, వర్షం అయితే విపరీతంగా అయితే వస్తుంది. వర్షం వచ్చినా సరే నాయ అయితే పెద్దగా లేదు, చూస్తున్నారు కదా. అంటే నాయ అంటే అలలు లాంటివి, అలలు లాంటివి అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో వల అయితే వేయగానే ఇంత వర్షం రాలేదు. సో తుఫాన్ అయితే స్టార్ట్ అయింది. వలేసి అయితే దగ్గర దగ్గర 3 గంటలు అవుతుంది. ఇప్పుడైతే వల ఎత్తేస్తున్నాము. కానీ వాతావరణం అయితే పూర్తిగా మారిపోయింది. ఫస్ట్ అయితే మామూలుగా అయితే చిన్న నాయ కూడా లేదు కదా, ఇప్పుడైతే నాయ అయితే వస్తుంది. మా వాళ్ళు అయితే వల లాగుతున్నారు, చూసారా ఎలా లాగుతున్నారో. వల లాగుతున్న మధ్యలో అయితే వర్షం అయితే మళ్ళీ ఫుల్గా వస్తుంది. మా వాళ్ళు అయితే రెయిన్ కోట్లు వేస్తారు. ఎలాగోలాగైతే మొత్తానికి అయితే వల లాగేసాం. మనకు కొన్ని ఎర్రలు అయితే వచ్చాయి, చూస్తున్నారు కదా. కడిమిందలు అయితే చాలా మంచిగా వచ్చాయి. కడిమిందలు వస్తే మనకి ఇంకా సరిపోద్ది అనమాట. కొన్ని చేపలు కూడా వచ్చాయి. మీకు ఇప్పుడైతే ఒక సొర చేప చూపిస్తాను చూడండి. అది ఒక చిన్న సొర్ర, ఎలాగుందో చూసారా. సొరలు అనేవి అయితే పచ్చడి చేసుకుంటే అయితే చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడైతే వర్షం గట్రా తగ్గిపోయినా సరే గాలి అయితే విపరీతంగా వస్తుంది. సో చాలా మంది అయితే తుఫాన్ అని అంటున్నారు. సో తుఫాన్ అనడంతో మా వాళ్ళు అయితే ఎర్రలు వచ్చినా సరే మరి తిరిగి అయితే వల వేయట్లేదు. boat అయితే ఎలా రోలింగ్ అవుతుందో చూసారా, పూర్తిగా పడిపోయినట్టు అనిపిస్తుంది. కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా సరే చాలా దారుణంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే boat రోలింగ్కి మనకు వాంతులు గట్రా అయిపోతాయి. సో మనకి తుఫాన్లు గంట వచ్చినప్పుడు ఏమైనా ప్రమాదం జరిగితే ఎలాగంటే ఇది చూస్తున్నారు కదా, ఇది వైర్లెస్ అనమాట. మన పక్క బోట్లకి ఎవరైనా మనం కాంటాక్ట్ చేయాలనుకుంటే ఈ వైర్లెస్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు బోట్లు ఏమైనా అయితే. అలాగే ఇది GPS అనమాట. మన బోట్లు ఎక్కడున్నా సరే వాళ్ళ లొకేషన్ నెంబర్ అయితే ఇందులో కొట్టగానే వాళ్ళకి పొజిషన్ ఎక్కడ ఉందో అయితే మనకు క్లియర్గా తీసుకెళ్తుంది. దానితో మనం వెళ్ళిపోవడమే. తీవ్రత అంతగా ఉండదని అయితే మేమైతే లంగర్ వేసాం. రేపు అయితే తాడేయడానికి అయితే మామూలుగా లేదు. లంగర్ వేసిన తర్వాత వర్షము గాలి విపరీతంగా వస్తుంది. చూస్తున్నారు కదా boat అయితే ఎలా ఊపేస్తుందో, దారుణంగా ఉంది. సో ఇప్పుడైతే మేమైతే లంగర్ ఎత్తుకుని అయితే వేరే జట్టికి అయితే వెళ్ళిపోతున్నాం. జట్టికి వెళ్ళే ముందు అయితే చాలాసేపు చలాయిస్తున్నాం. చలాయించడం అంటే అదే జర్నీ చేస్తున్నాం అనమాట. చాలా విపరీతంగా ఉంది గాలి. boat అయితే అస్సలు సరిగా ఉండట్లేదు, విపరీతంగా ఊగుతుంది. మీకు కనిపిస్తుంది కదా, దారుణంగా ఊగుతుంది. సో ఇలాంటి సమయంలో మనం పోటుగాళ్ళలాగా సముద్రంలో ఉండిపోకుండా దగ్గరలో ఏ జట్టి ఉంటే ఆ జట్టుకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. లేకపోతే కనీసం దగ్గరలో జట్టీలు ఏం లేకపోయినా సరే లంగర్ వేసి ఉండడం కానీ, లేకపోతే పక్క పక్క బోట్లతో కాంటాక్ట్లో ఉండడం కానీ గట్రా చేయాలి. ఎందుకంటే బోట్లు గమ్మత్తు అయిపోతే, గమ్మత్ అంటే అది బోట్లకు వాటర్ గంట వచ్చేస్తే చాలా చాలా ప్రమాదం అనమాట. సో దగ్గరలో ఉన్న జట్టీకి వెళ్ళిపోవడం బెస్ట్. మేమైతే ఇప్పుడైతే ఒక్క జట్టీకి వచ్చాం, ఒక్క ద్వారకా జట్టి. జట్టి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎన్ని బోట్లు మాకని ముందు వస్తాయి అనమాట. ఇవన్నీ లంగర్లు వేసి ఉన్నాయి. ఇప్పుడు చూడండి నైట్ టైం ఈ జట్టి అయితే ఎంత బాగుందో. ఇది ద్వారకాకి దగ్గరలో ఉంటుంది అనమాట. ఇక్కడ దగ్గరలో బేట్ ద్వారకా అని ఒక జట్టి, ఒక గుడి కూడా ఉంటుంది శ్రీకృష్ణుడిది. అది కూడా చాలా బాగుంటుంది. ఇది ద్వారకాకు సంబంధించింది. ఆ వీడియో కూడా నేను పెట్టాను, ఒకసారి చూడండి. సో రేపు అయితే తగ్గుతుంది అని అంటున్నారు. సో మేమైతే రేపు అయితే తీస్తాము boat. ఇదైతే చూస్తున్నారు కదా, ఇది మాకైతే వాటర్ ట్యాంక్ అనమాట. ఇందులో పెట్టే వాటర్ మొత్తం ఈ వేట మొత్తం మేము యూజ్ చేసుకోవాలి కొంచెం కొంచెంగా. ఎందుకంటే మనకి ఈ 30 రోజులు మనకి ఎలాంటి స్నానాలు గీనాలు ఉండవు కాబట్టి ఓన్లీ అది తాగడానికి అండ్ మొహాలు కడుక్కోవడానికి మాత్రం ఉపయోగపడతాయి. మాకు ఆ రోజు వలయగానే కొన్ని రొయ్యలు కూడా వచ్చాయి. సో ఈ రోజు నైట్ అయితే ఆ రొయ్యలు అయితే మేము వండుకుంటున్నాము. కళాశాల అందరూ ఆ రొయ్యలు అయితే ఒలుస్తున్నారు అనమాట. ఒలిసి అయితే మా బండారు అయితే వండేశారు. వండేసి అయితే ఇప్పుడైతే మేము తింటున్నాము. ఇప్పుడైతే టైం అయితే దగ్గర దగ్గర ఒక 9-10 అయిపోతుంది అనమాట. ఈ టైంలో అయితే మేము తింటున్నాము. కొద్దిగా అయితే గాలి గట్రా అయితే పెద్దగా లేదు, మామూలుగా ఉంది. boat అయితే ఎలాగవుతుంది చూసారా. మేమైతే ఇప్పుడు రాత్రి 2 గంటలకైతే లెగిసి అయితే తాడేస్తున్నాము చూడండి. కరెక్ట్గా 2 అయిందనమాట. ఈ తాడేటలో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనకు అస్సలు నిద్ర అనేది ఉండదు. సో ఎంత కష్టపడితే మనకు అంత డబ్బులు దొరుకుతాయి కాబట్టి మన పని మనం చేసుకోవాలి. మేమైతే నైట్ తాడేసి ఇప్పుడైతే తాడైతే ఎత్తేస్తాను. మార్నింగ్ తిన్నది అవన్నీ గట్రా ఏం చూపించలేదు అనమాట. సో ఇప్పుడైతే టైం 7:30 8 అవుతుంది. మేమైతే తాడు జెండా అయితే పట్టుకున్నాం, ఎంట్రీ జెండా అనమాట. సో ఇప్పుడు మేమైతే తాడు లాగానే ఫస్ట్ అయితే మాకు ఒక అపోలో ఫిష్ వచ్చింది. అవులో చేపలు అంటారు ఇక్కడ, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మేము అపోలో ఫిష్లకి అయితే వేట చేయడానికి అయితే వచ్చాము. దీన్ని అయితే తేలుతాడు అంటారు అనమాట. అంటే ఇది నేలకు కాకుండా నీటిలో మధ్య పైనే వేస్తారనమాట. సో దీనికైతే ఎక్కువ కట్టలు ఉంటాయి. ఈ కట్టలు చూసుకొని అయితే ఈ పైన వెళ్ళి వేస్తారు. చెప్పాను కదా, ఈ తాడేటకు వస్తే అస్సలు అయితే నిద్ర అయితే ఉండదు. ఎందుకంటే మేము రాత్రి 1:30 లేచి లంగర్ ఎత్తుకొని అయితే తేలుతాడు వేసాం. ఇది అపోలో చేపలకైతే. ఈ చేపలకు తాడేసేటప్పటికైతే మొత్తం తాడు అయ్యేటప్పటికి 6:30 అయిపోయింది. 6:30కి అయితే మొత్తం బ్రష్లు గట్రా చేసుకొని కాలకృత్యాలు తీసుకొని అలాగే అన్నం తినేటప్పటికైతే, అన్నం అంటే గంజన్నం అనమాట. సో నాస్తా, దీన్ని ఇక్కడ నాస్తా అంటారు. ఈ నాస్తా తినేటప్పటికైతే సమయం అయితే దగ్గర దగ్గర 7 అయిపోయింది. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఒక సొర్ర అయితే లాగింది చూడండి. అది మామూలుగా ఉండదు సొర్ర లాగితే.
ఫుల్ పవర్ అనమాట సొరలకి. మా వాడు దానికి ఊగాయి కానీ అది ఎలా ఊగుతుందో చూసారా, మామూలు పవర్ ఉండదు. ఎందుకంటే షార్క్లు అనేది సముద్రంలో అన్ని చేపల కంటే మోస్ట్ పవర్ఫుల్ చేప అనమాట. ఒకసారి చూడండి అది ఎలా ఊగుతుందో. ఇది ఇంకా చాలా చిన్న సొర అనమాట. చాలా చాలా పెద్ద సొరలు వస్తాయి, దాన్ని తాకిడైతే మనం అస్సలు తట్టుకోలేము. ఈ రోజు అయితే మాకు ఎన్ని చేపలు లాగే చూస్తున్నారు కదా. మా వాడైతే ఇప్పుడు కోల్డ్ రూమ్లో ఉన్నారు. కోల్డ్ రూమ్ అంటే ఐస్ రూమ్ అనమాట. ఈ ఐస్ రూమ్లోనే మనకి లాగిన చేపలన్నీ అయితే స్టోర్ చేస్తాము. మీకు ఎన్ని చేపలు లాగి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ రోజు అయితే దగ్గర దగ్గర ఒక 300 నుంచి 400 చేపలు అయితే లాగాయి. ఈ రోజు వేట అయితే చాలా చాలా బాగా జరిగింది. సో ప్రతిరోజు ఇలాగే ఉంటుందా అంటే ఇలాగ ఉండదు అనమాట. ఒకరోజు మనకి ఎక్కువ చేపలు లాగొచ్చు, ఇంకో రోజు తక్కువ చేపలు లాగొచ్చు. పూర్తిగా ఒక మత్స్యకారు జీవితాన్ని అయితే ఎవరు కూడా క్యాల్కులేట్ చేయలేడండి. ఎందుకంటే నీకు ఒక రోజు 1000 రూపాయలు దొరికితే కనీసం నెక్స్ట్ రోజు ఒక్క రూపాయి కూడా దొరకని రోజులు కూడా ఉంటాయి. అలాగ ఉంటుంది అనమాట. ఇందాక లాగింది కదా ఆ స్వర్ణ అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూసారా ఎలాగుందో, చిన్న బుజ్జి పాపలాగా ఉంది నా చేతిలోటైతే. అది మామూలు లేదు, మొత్తం రక్తం కక్కేసి అయితే అది అలా కనిపిస్తుంది. ఇది దగ్గర దగ్గర నుంచి ఒక 6 నుంచి 7 కేజీల వరకు ఉంటుంది అనమాట. ఇది కేజీ 150 ఇలాగ ఉంటుంది. ఎందుకంటే పెద్ద షార్కులు లాగవ అంటే లాగుతాయి అనమాట. కొన్నిసార్లు లాగితే కొన్నిసార్లు లాగవు. ఎందుకంటే ఇది షార్కులు తాడు కాదనమాట. మనమైతే అవులోజుల కోసమని వేసాం. అవి అపోలో ఫిష్లు. అపోలో ఫిష్ల కోసమని వేసినప్పుడు అయితే కొద్దిగా తేలుతాడు కదా, దీనికైతే కొన్ని కొన్ని సొరలు లాగుతాయి. మరి అంత పెద్ద సొరలు అయితే లాగవు, కొన్ని కొన్ని లాగుతాయి. ఒకవేళ పెద్ద సొరలు లాగినా సరే అవంటే తాడు గట్ర కొరుక్కొని వెళ్ళిపోతాయి అనమాట. అవి మామూలు కాదు, ఫుల్ డేంజర్ చేపలు. ఈ తాడు వేటలో అనేది చాలా చాలా కష్టంగా ఉంటుంది. కాకపోతే ఎంత కష్టమైనా మనం ఓర్చుకుని అయితే చేయాలి. ఎందుకంటే మనకైతే ఎక్కడో శ్రీకాకుళం నుంచి ఇక్కడ gujarat వరకు వచ్చామన్నమాట. ఈ gujarat వరకు వచ్చి ఇక్కడైతే ఈ వేట చేయకపోతే మనకి ఎలాంటి డబ్బులు కూడా రావు. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, మొత్తం ఎర్రగా అయిపోయింది. దాని పళ్ళు చూసారు ఎలాగున్నాయో, సొర్రవి దారుణంగా ఉంటాయి. అది ఒక రంపంలా ఉంటుంది అనమాట. అది మీకు చూపించడానికి దాని నోరైతే నేను చాపుతున్నాను, కానీ అది కొద్దిగా తేడా అయినా నా చెయ్యి అయితే 2 ముక్కలు అయిపోద్ది. అంత షార్ప్గా ఉంటుంది ఈ షార్క్. ఇప్పుడైతే ఈ షార్క్ లాగింది కదా, ఈ షార్క్ అయితే మేము ముక్కు సొర్ర అంటాము. ముక్కు సొర్ర. ఈ ముక్కు సొర్రలు అనేవి కేజీ 150 నుంచి 160, 170 ఇలాగ ఉంటుంది అనమాట. ఇది అయితే మొత్తం బోట్లోకి రాగానే ఫుల్గా రక్తం కక్కేసింది. అలాగే మీకు ఇప్పుడు ఏ చేపల కోసం అయితే మేమైతే తాడేసాము అవి అయితే చూపిస్తాం చూడండి. అవి అవులోజులు అనమాట. మేము ఇక్కడైతే అపోలో ఫిష్లు అని మీరు పిలుస్తారు కదా, ఇక్కడైతే మేము అవులోజులు అని పిలుస్తాము. ఇవైతే కేజీ 180, 170 రూపాయలు కూడా ఉంటాయి అనమాట. ఇవైతే ఎక్కువ లాగుతాయి, అదే అందుకని ఈ తాడేస్తాం అనమాట. ఒక్కొక్క రోజు లాగితే ఒక టన్ను చేపలు లేకపోతే ఒక అర టన్ను చేపలు అయితే లాగుతాయి. దగ్గర దగ్గర 1,00,000 రూపాయల చేపలు కూడా ఒక్కో రోజు లాగుతాయి. కానీ లాగని రోజు కనీసం నీకు 10 రూపాయలు కూడా రావు. ఎందుకంటే అలాగ ఉంటుంది అనమాట. నీటిలో చేపలు ఎప్పుడు ఎలా లాగితే ఎవరు కూడా డిసైడ్ చేయలేరు. ఒకవేళ మనకు 1,00,000 కాదు 2 లక్షలు లాగినా సరే ఆ డబ్బులు అయితే మనకైతే రావు. ఎందుకంటే సేట్లకైతే ఆ డబ్బులు అయితే వెళ్ళిపోతాయి. ఈ boat ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి.
మొత్తం ఈ చేపలన్నీ లాగిన తర్వాత ఇప్పుడు స్టోర్ రూమ్ ఉంది కదా, ఈ కోల్డ్ రూమ్లో అయితే మా చేపలన్నీ వేస్తారనమాట. నీట్గా అయితే వేసుకోవాలి. ఐస్ రూమ్ వర్క్ అనేది కూడా చాలా నీట్గా చేయాలన్నమాట. ఎందుకంటే కొంచెం తేడా అయినా సరే మనం స్టోర్ చేసే చేపలన్నీ పోతాయి. చేపలు పోతే కనీసం ఒక్క రూపాయి రేటు కూడా ఎవరెవరు. సో ఆ చేపలు అదే ఆ కోల్డ్ రూమ్లో దిగిన వాళ్ళు అయితే ఆ చేపలను అయితే నీట్గా నీట్గా పేర్చితేనే అవి అయితే నీట్గా మనకు 30 రోజులు స్టోర్ అయ్యి ఉంటాయి. లేకపోతే కనీసం ఎవడు దొబ్బడు. ఎంతసేపు చచ్చిపోయిన అవలోజులు వచ్చాయి కదా, ఇప్పుడు బతుకున్న అవలోజులు వస్తే ఎంత పవర్ఫుల్గా ఉంటుందో చూపిస్తాను చూడండి. అది చూసారా ఎలాగవుతుందో, గ్రీన్ కలర్లో ఉంది కదా, కొన్ని కలర్లు కూడా మారుస్తుంది. ఇప్పుడైతే మా తమ్ముడు అయితే ఏదో చేప వచ్చింది అనేసి బొద్దు మీదకి ఇక్కడ ఊకేయడానికి, అదే చేప ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏ చేప వచ్చినా సరే ఊక అనమాట. ఆ ఊక అనేది సరిగ్గా వేస్తేనే మనకైతే చేప అయితే బయటకు వస్తుంది. లేకపోతే మనం ఆ తాడుతోనే లాగితే ఆ తాడు అయితే కొరుక్కొని వెళ్ళిపోతాయి అనమాట. చాలా జాగ్రత్తగా లాగాలి. మా వాడైతే ఇప్పుడైతే ఒక సొర్ర వచ్చింది, దానికైతే ఊకేసాడు మా తమ్ముడు. ఎలా ఊపేస్తుందో చూసారా. సొర్రలు అనేవి చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అనమాట. ఈ మొత్తం ఈ సముద్రంలో అన్ని చేపల కంటే సొర్ర అనేది చాలా చాలా స్ట్రాంగ్, చాలా పవర్ఫుల్ కూడా. అది చూడండి, మొత్తం తాడునైతే చిక్కెట్టుకొని వచ్చేసింది. మొత్తం తాడు అయితే చుట్టేసుకుంది అనమాట. అది ఎలా ఊగుతుందో ఇప్పుడైతే దాన్ని మా తమ్ముడు అయితే చూపిస్తాడు చూడండి. దాన్ని అయితే అస్సలు పట్టుకోలేకపోతున్నారు. దానికి తోక పట్టుకున్నప్పుడు అది రివర్స్ అయ్యి కొద్దిగా అటు నుంచి ఇటు తిరిగిందంటే మండ పట్టేది అనమాట. సో దాన్ని అయితే నీట్గా బుర్ర దగ్గర పట్టుకోవాలి. చూసి మా వాడు పట్టుకుని చూసావా, అలా పట్టుకుంటేనే అది అయితే నీట్గా ఉంటుంది, లేకపోతే మనకు కరిసేద్ది. సముద్రంలో సూర చేపలకైతే అది ఎలా తినేసిందో చూసారు. ఒక tuna fish అయితే తినేసింది సొర్ర, ముక్క ముక్కలు చేసింది. అలాగే ఇప్పుడు ఒక చిన్న సొర్ర కూడా లాగింది. ఇప్పుడైతే మేమైతే సొర్రలకైతే తాడేయలేదు, అపోలో ఫిష్లకైతే తాడేసాము. సో 1 2 సొర్రలు అయితే వస్తాయి. అవి అయితే మీకు ఇంట్రెస్ట్గా ఉంటాయి అనేసి ఆ సొర్రల గురించి అయితే మీకు చూపిస్తున్నానని చెప్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, కొద్ది దూరంలో అయితే జెండా ఉంది, అంటే ఫినిషింగ్ జెండా అనమాట. అక్కడితో ఆ తాడు అయిపోయినట్టే. మొత్తం తాడు అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని పనులు ఉంటాయి, ఆ పనులన్నీ చేసుకొని వెళ్ళిపోవడమే. ఈ రోజు వేసిన తాడు అయితే మొత్తం ఎగిసిపోయింది అనమాట. ఇప్పుడు చూస్తే సెలవు ఇచ్చుకుని వెళ్తున్న వాతావరణం అయితే ఎంత బాగుందో చూస్తారు. ఇటు పక్క అయితే మబ్బులు, అయితే అటువైపు చూడండి ఫుల్ ఎండ అనమాట. ఇప్పుడైతే సాయంత్రం 6:30 అవుతుంది. ఈ టైంలో కూడా ఎండ అయితే విపరీతంగా ఉన్నట్టు కనిపిస్తుంది కదా. సన్సెట్ అయితే చాలా చాలా బాగుంది. ఇటుపక్క మబ్బులు, అటుపక్క ఎండ. అయితే నెక్స్ట్ రోజు కూడా సేమ్ అనమాట. 2 గంటలు లెగడం, అలాగే తాడేయడం, మళ్ళీ 7:30కి తాడు పట్టుకుని లాగడం, ప్రతిరోజు ఇలాగే ఉంటుంది. ఎందుకంటే నిద్ర అనేది అస్సలు మనం మొత్తం పనులు అయ్యేసి లంగరేసి పడుకునేటప్పటికి టైం అనేది మొత్తం చేపల గంట వేసుకునేటప్పటికైతే నైట్ 10 అయిపోద్ది అనమాట. 10 గంటలకు పడుకొని మళ్ళీ 1 గంటకి 2కి లెగిసిపోవడం. కనీసం 3 గంటల నుంచి 4 గంటల నిద్ర ఉంటుంది. 3 నుంచి 4 గంటల నిద్ర కూడా సరిగ్గా పట్టదనమాట. ఎందుకంటే boat ప్రతిరోజు ఊగుకొనే ఉంటుంది సముద్రంలో. సో అలా అలా అంతంత మాత్రంగా నిద్ర ఉంటుంది. కానీ అంత కష్టంతో ఎందుకు చేస్తున్నారంటే మనకు అనేవి డబ్బులు అనేది అవసరం అనమాట. ఆ డబ్బుల కోసమని మనం చేస్తున్నాం. ఎంత కష్టపడుకుంటే మనకు అన్ని డబ్బులు వస్తాయి. మనం 30 రోజులు నీటిలో ఉండిపోయిన తర్వాత మనకి ఎలాంటి కమ్యూనికేషన్ ఉండదు, ఎలాంటి ఫోన్స్ ఉండవు, ఇంటికాడ ఏం జరుగుతుందో, ఊర్లో ఏం జరుగుతుందో మనకేమీ తెలియదు అనమాట. సో ఈ 30 రోజుల తర్వాత నువ్వు ఇంటి జట్టుకు వచ్చాక ఇంటికి ఫోన్ చేస్తే వాళ్ళు ఎలాంటి కబురు చెప్తారు, అసలు ఇంటికాడ ఏమవుతుంది, ఎవరికి బాగులేదా, ఎవరికి ఉన్నాయా, డబ్బులు అవసరం ఏంటి, అప్పులోళ్ళు ఏమంటున్నారు, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో అవన్నీ మనం ఇక్కడ తీర్చాలంటే మనకు కావాల్సినవి కేవలం డబ్బులు. ఆ డబ్బులు కావాలంటే మనం కష్టపడాలి. ఖచ్చితంగా కష్టపడితేనే మనకు డబ్బులు అయితే వస్తాయి.
ఎంత కష్టపడితే ఇక్కడ అంత మంచిదనమాట. సో అందుకనే ఎంత కష్టమైనా, ఎంత నిద్ర ఉన్నా లేకపోయినా మా మత్స్యకారులు అయితే ప్రతిరోజు ఇలా కష్టపడుతూనే ఉంటారు. నెల రోజుల తర్వాత జట్టుకి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరూ ఒక శుభవార్త వినాలనుకుంటారు ప్రతి ఇంట్లో కూడా. కానీ ఎప్పుడు ఎలాంటి ప్రమాదము ఎందుకు వస్తుంది ఎవరు కూడా చెప్పలేము. సో దానికి మనం ఎదుర్కోవడానికి రెడీగా ఉండాలి. ఒక్కొక్కసారి గుండె జారిపోయినంత పని అవుద్ది అనమాట జట్టీకి వెళ్ళి ఫోన్ చేయగానే ఎలాంటి విషయాలు చెప్తారని. సో మనకు కొన్ని డబ్బులు కొన్ని చేపలు కంటే దొరికితే కొంత కొంత డబ్బులు అనేవి కూడుతాయి కాబట్టి ఎలాంటి ప్రమాదం జరిగినా కొంత సేవ్ చేసుకోవడానికి అయితే పనికొస్తాయి అనేసి అయితే మనం ఎక్కువ కష్టపడాలి. ఎక్కువ కష్టపడితే ఆ వచ్చిన డబ్బులు వెంటనే నెల రోజులకి ఇలా పంపించేసి కొన్ని కొన్ని అవసరాలు తీర్చుకొని, ఎవరైనా హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ డబ్బులు కంటే కొన్ని తీసుకొని కొంత తీరుతుంది అనమాట. సో మనం ఎంత కష్టపడితే అంత మంచిది, లేకపోతే అది కూడా లేదు.
మా వాళ్ళు అయితే అపోలో ఫిష్ తాడు లాగుతున్నారు కదా, ఆ తాడు దగ్గర వాళ్ళు లాగినప్పుడు అయితే నేనైతే స్టీరింగ్ దగ్గర ఉన్నాను అనమాట. స్టీరింగ్ దగ్గర ఎందుకు ఉండాలంటే తాడు లాగేటప్పుడు తాడు తిన్నగా అయితే వెళ్ళించాలన్నమాట. తాడు తిన్నగా వెళ్ళిస్తేనే తాడు లాగడానికి వీలుగా ఉంటుంది, లేకపోతే తాడు అనేది పంకలోకి కంటే వెళ్ళిపోయి చుట్టేద్ది అనమాట. నీట్గా వెళ్ళవాలి. ఇదే మేము ఉండే క్యాబిన్ అనమాట. ఈ క్యాబిన్లోనే మేము పడుకుంటాము. క్యాబిన్లో ఒక ముగ్గురు నలుగురు పడుకుంటాం. పైన క్యాబిన్ పైన వాళ్ళు ఉంటాయి, వాళ్ళ మీద ఒక ఇద్దరు ముగ్గురు, అలాగే కిందన కూడా ఉంటుంది అనమాట ప్లేస్. ఈ కిందన కూడా ఒకరిద్దరు పడుకుంటారు.
సడన్గా బోట్లో వేట చేసేటప్పుడు మన బోట్లో అవసరమైన సామాన్లు లేకపోతే నీటి మధ్యలో ఏం చేస్తారంటే ఇలాగ పక్క బోట్ల దగ్గరికి వెళ్తామన్నమాట. ఏదైనా అవసరమైన సామాన్ల కోసం, ఏదైనా వస్తువుల కోసం కానీ, ఎర్రల కోసం కానీ. ఇప్పుడైతే మేము మా మాయల boat దగ్గరికి వచ్చాము. మాయలు అయితే కొన్ని అయితే ఎర్రలు అయితే ఇస్తున్నారు. అది చూస్తున్నారు కదా, మా మేనల్లు అయితే ఎలాగ ఆడుకుంటున్నారు మాతోటి. ఇప్పుడైతే కొన్ని ఎర్రలు అయితే కడుతున్నారు. మేమైతే తాడు రెంచగానే ఆ తాడుకి అయితే బేసిన్ అయితే కడుతున్నారు. ఆ బేసిన్ కట్టినప్పుడు మేమైతే ఆ తాడుని అయితే లాక్కోవాలి. బోట్లు అనేవి సముద్రంలో సోరు పెట్టినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే బోటు బోటు తగులుకున్నప్పుడు బద్దలైపోయే అవకాశం ఉంటుంది. సో బాతిలుగా ఉన్నప్పుడే తాడు రించేసి వాళ్ళు ఏమైనా సామాన్లు కడితే ఆ సామాన్లు అయితే లాగేసుకొని మళ్ళీ ఆ సామాన్ తాడు అయితే ఇప్పేసి వదిలేయాలి అనమాట. ఇప్పేసి వదిలేసి గేర్ ముందుకేసుకుని వెళ్ళిపోవాలి, లేకపోతే బోట్లు బోట్లు తగులుకుంటే ఇరిగిపోతాయి. సో తాడు గట్రా ఎగిసిపోయిన తర్వాత ఇలా బోట్లు బోట్లు సోరు పెట్టుకుని మాట్లాడుకుంటే చాలా సరదాగా ఉంటుంది అనమాట. ఏవైనా తిన్న వస్తువులు కానీ లేకపోతే ఏమైనా వండుకుని ఇలా షేర్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడైతే అలా అయితే మా వాళ్ళతో ఎగటాలు అయితే ఆడుకుంటున్నారు. కొన్ని కొన్ని మాటలు, అలాగే ఏం లాగాయి, ఎలాంటి చేపలు ఇంకెక్కడ వాళ్ళేస్తాం ఇవన్నీ చెప్తున్నారు అనమాట మా అయ్య మాకు. ఇప్పుడు మీకు వింత చేపను చూపిస్తాను చూడండి. ఇది చూసారా, తేగ అనమాట. దీన్ని అయితే తేగ అని పిలుస్తారు, నల్ల తేగ. ఇది అయితే ఎవరు కొనరు అనమాట. నేను రివర్స్ అయితే మళ్ళీ మా వాడు అయితే నీటిలో వదిలేస్తాడు. కానీ దాని తోక దగ్గర ఒక ముళ్ళు ఉంటుంది, అది గుచ్చిందంటే మన పని అయిపోయినట్టే. అలాగే ఇప్పుడు తాడుకు ఒక నల్ల పండుగప్పు కూడా వచ్చింది చూసారా. మా కల్లాస్ అయితే దాన్ని పైకి ఎత్తాడు. ఒక పెద్ద అపోలో ఫిష్ అయితే లాగింది చూడండి ఎంత ఉందో. మా కల్లాస్ అయితే దాన్ని ఎత్తలేకపోతున్నాడు. అది చాలా చాలా పెద్ద ఉంది, ఒక 10 నుంచి 12 కేజీలు ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మాకైతే డాల్ఫిన్స్ అయితే ఎదురుపడ్డాయి, చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఆ డాల్ఫిన్స్ వచ్చినప్పుడే వాటి మీద పెట్ట బొమ్మలు వేసుకుని తిరిగితే మనకైతే చేపలు అయితే పడతాయి. ఎలాంటి చేపలు అంటే టోనా ఫిష్లు అయితే ఈ డాల్ఫిన్స్ మీద మనకు లాగుతాయి అనమాట. వీటిని అయితే మేము గడుములు అని పిలుస్తాం. ఈ గడుములు చూసారా ఎలా ములుక్కుని వెళ్తున్నాయి, అయితే ఎనీ టైం ములుక్కునే ఉంటాయి అనమాట. మాకైతే ఒక tuna fish అయితే పెట్టకైతే లాగింది, ఒకటే లాగింది.
ఆ గడుముల మీద మనం పెట్టలేసుకొని తిరగగానే ఆ గడుములు అయితే మనకి పడవన్నమాట. ఓన్లీ టూనా ఫిష్లు అయితే లాగితే ఎక్కువ కూడా లాగలేదు ఈరోజు, తక్కువ లాగే. సో వాటి మీద తిరగడం వల్ల మళ్ళీ మేము తాడు ఎత్తుకునే టైం అయితే చాలా టైం అయిపోయింది అనమాట. ఇప్పుడైతే టైం 10 అయిపోయింది. మా తాడు కూడా పోయిందనమాట. తాడు పోయింది. చుట్టుపక్కల అయితే ఒక్క boat కూడా లేదు. చూడండి ఎంత చీకటిగా ఉందో. దూరంలో కొన్ని బోట్లు అయితే కనిపిస్తున్నాయి, చిన్న చిన్న లైట్లు వేసుకొని. ఇప్పుడైతే మేమైతే తాడు ఎడుతున్నాం. టైం 10 అయింది నైట్. మళ్ళీ మేము అన్ని పనులు చేసుకొని మళ్ళీ తాడు మొత్తం ఫినిష్ చేసేటప్పటికైతే నైట్ 11 అయిపోద్ది. మళ్ళీ 11 గంటలకు తినేసి మళ్ళీ పడుకొని మళ్ళీ 1 గంట, 1 గంటన్నరకి లేక 2 గంటలు లేచి మళ్ళీ తాడేసేస్తాం అనమాట. తాడేసి అయితే మళ్ళీ తాడెత్తాలి. సో నిద్ర అనేది చాలా చాలా ప్రాబ్లం అనమాట. ఇప్పుడు చూడండి నేనైతే ముందుకు వచ్చాను.
ఇక్కడ.
సో దీనికైతే బద్దకైతే తగిలెత్తున్నారు కదా, ఈ కట్టలు ఆ తాడు చూసారా మొత్తం రకరకాలుగా ఉంది కదా. మీకైతే కొత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది. దీనికి ఏంటో బాబు ఇలాంటి చేపలు లాగుతా నేనే. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ వేటలో అనేది నాకు కొద్ది టైం అయితే ఉండదన్నమాట. సో మనం పని చేసుకుంటాం కాబట్టి ఖాళీ సమయంలో అయితే వీడియోస్ అయితే తీస్తాను. వీడియోస్ తీసి మళ్ళీ మనకి సిగ్నల్ కూడా ఉండదు. సో జెట్టీకి వచ్చి ఆ ఎడిటింగ్ కంటే అన్నీ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో అప్లోడ్ చేయాలని చేసేస్తాను. వీడియో క్వాలిటీ గట్రా ఏమైనా బాగోలేకపోతే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. సో మీ సపోర్ట్ ఉంటే నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీసి ఖచ్చితంగా అయితే పెడతాను. అలాగే బోట్లో ఏ టైప్ వీడియోలు చేయాలి, అలాగే ఏ విషయాల మీద వీడియో చేయాలి అనే విషయాలు కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా దాని మీద అయితే వీడియో చేస్తాను. ఖచ్చితంగా దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బోట్లో ఏ విధంగా ఎలాగుంటారో ప్రతి విషయాన్ని కూడా నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. దానికైతే మీ సపోర్ట్ కావాలి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూసినప్పుడు అయితే ఒక లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టి అయితే మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇట్లు మీ beach boy Chinna. Thank you.